ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. అక్క, ఫోన్ చేస్తే గురువుగారు ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందా, లేదంటే గురువుగారిని కలవాలా అని అడుగుతున్నారు కదండి. గురువుగారికి ఫోన్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, గురువుగారి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి జ్యోతిష్యం చెప్తారు. గురువుగారు ఎటువంటి సమస్యకైనా సరే అంజనం ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారు అంజనం వేస్తారు. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. అలాగే ఎంతో మందికి సంతానం లేని వారికి సంతానం కలిగింది గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత. ఉద్యోగ ప్రయత్నాలు చేసి విసిగిపోయిన వారు ఈ గురువుగారికి చూపించుకున్న తర్వాత ఉద్యోగాలు వచ్చి ఎంతో సంతోషంగా ఉంటున్నారండి. ఎంతోమంది జీవితాల్లో అయితే ఈ గురువుగారు వెలుగుని నింపారు. కాబట్టి మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా సరే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. ఈ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీ సమస్య ఏదైనా సరే గురువుగారితో చెప్పండి. ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుందండి. మీరు గురువుగారికి చూపించుకుంటే మీరు మీ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటారండి. నమ్మకంతో కాల్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి దిగులు పడుతున్నావా, బాధపడకమ్మా. నిన్ను వదిలి వెళ్ళిన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. వారు నీ గురించి ఏమనుకుంటున్నారో మొత్తం చెబుతాను. వారి భాగోతమంతా కూడా బయట పెడతాను తల్లి. వారు చేసిన తప్పులు తెలుసుకుని నీ వద్దకు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు తల్లి. నా మీద నమ్మకంతో ఒక నెంబరు తాకు, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు తమ్నేల్ చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందాము. మన బాబా గారు ఏం చెప్తున్నారు. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు మనసులో ఎవరి గురించి అయితే అనుకుంటున్నావో వారికి నీపై ఎలాంటి అభిప్రాయం ఉంది అని నువ్వు ఎంత బాధని అనుభవిస్తున్నావో అన్నీ కూడా నీకు తెలియచేస్తానమ్మా. బాబా, నాకు ఎన్నాళ్ళు ఏ బాధలు, ప్రతి ఉదయము కూడా నా కోసమే ఉదయిస్తుందేమోనని ఎంతో సంతోషంగా అనుకుంటున్నాను. కానీ ప్రతిరోజు కూడా ఒకేలా ఉంటుంది తండ్రి. ఈ బ్రతుకులు ఎప్పుడు మారుతాయి సాయి తండ్రి?
ఎవరూ కూడా మాట సహాయం కూడా చేయటం లేదు. అటువంటి రోజులు అయిపోయినాయి సాయి తండ్రి. నీవు ఎప్పుడు మాకు సహాయం చేస్తావు అని అడుగుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీకు తప్పకుండా నేను సహాయాన్ని చేస్తాను. నన్ను నమ్ము తల్లి, నీ కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. నీ పనిలో విజయప్రాప్తి రాసి ఉందమ్మా. నీకు రకరకాలుగా సహాయ సహకారాలు అందుతాయి. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దమ్మా. నీపై నీ సాయి తండ్రి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది తల్లి. నీకు అనేక అనేక పాపకర్మల నుండి బయటపడే మార్గం ఉంది. నీకు జీవితంలో అద్భుతం జరగాలి అంటే అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా భగవంతుని పాదాలు వదిలిపెట్టవద్దమ్మా. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మనసులో నింపుకో. అలా ఉండటం వలన నీకు నీ కుటుంబానికి మంచే జరుగుతుంది తల్లి. ఎలాంటి పొరపాటు లేకుండా నీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండు. ఆయనే అంతా చూసుకుంటారు. నువ్వు ఎవరి కోసమైతే ఆలోచిస్తూ ఎక్కువగా దుఃఖిస్తున్నావో వారి ప్రేమ నువ్వు తప్పకుండా పొందుతావమ్మా. వారు నిన్ను అర్థం చేసుకుంటారు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి బహుమతి తల్లి. కాకపోతే నువ్వు ప్రతిరోజు దాని గురించే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటూ అసలు ఇలా జరుగుతుందా లేదా, ఎటువంటి ఆటంకం లేకుండా మా ప్రేమను మేము పొందగలుగుతామా లేదా, లేదంటే జరగదా అనే అనుమానాలన్నీ కూడా నీ బుర్రలో ఎక్కువైపోయి మనసు స్థిమితం లేకుండా చేసుకుంటున్నావమ్మా. నువ్వు అంతా నా మీద నమ్మకంతో నాకు బాబా ఉన్నారు, నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండాలి తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, నీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే నువ్వు అనుకున్నటువంటి వ్యక్తిని త్వరలోనే నువ్వు భాగస్వామిగా చేసుకునే అవకాశం కూడా నీకు రాసిపెట్టి ఉంది తల్లి. నిరంతరం నువ్వు చేయవలసింది ఒకటే ఉందమ్మా. అదేమిటి అంటే బాబా తండ్రిని ప్రార్థిస్తూ ఉండు. దాని వలన నీకు సకలం చేకూరుతాయి తల్లి. నీకు ఇష్టమైన వ్యక్తితోటి ఎంతో సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబా గారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుందమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న కోరిక తీరుతుంది. నీ కోరిక తీరిన వెంటనే నువ్వు ఎవరినైతే కోరుకున్నావో వారితో నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అనుకున్నవన్నీ పొందాలి అని అనుకోవటం తప్పు కాదు తల్లి. కానీ దాని గురించి వచ్చేటటువంటి ఆటంకాలను ఎదుర్కోవటం కోసం కొంచెం ఓపిక సహనంతో ఉండాలమ్మా. దానికోసం నువ్వు ఎవరినైనా సరే ఎదుర్కోవలసి వచ్చినా సరే, ఎటువంటి సంఘటనలు ఎదుర్కోవలసి వచ్చినా సరే నీకంటూ ఒక పట్టుదల, ధైర్యంతో ఉంటే నువ్వు కోరుకున్నటువంటి పనిలో విజయం తప్పకుండా జరుగుతుంది, కలుగుతుందమ్మా. ముందుగా నా మీద నమ్మకంతో ఉండాలి, నా మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి ఇది. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మి నీ మనసులో ఉన్న విషయాలన్నీ బయట పెట్టడం నీకు అంత మంచిది కాదు తల్లి. నువ్వు ఎంతో మంచి మనసు కలదానివి, అలాగే ఎంతో సున్నితమైన మనసు కలదానివి. నువ్వు నలుగురికి ఆదర్శంగా ఉండేలాగా నీ జీవితాన్ని నువ్వు తీర్చిదిద్దుకోవాలి తల్లి. నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదమ్మా. నువ్వు అలా కలల కంటం తప్పు లేదు. కానీ నీలో నచ్చనిది ఒకటి ఉంది తల్లి. అది ఏమిటి అంటే అహంకారం. నీలో నీకు తెలియకుండానే అహంకారం పెరిగిపోతుందమ్మా. నీ మనసు మంచిదే కానీ అహంకారం అనే అజ్ఞానం నుండి బయటపడకపోతే నువ్వు చాలా నష్టపోతావు తల్లి. ఈరోజు నీతో ఉన్నవారంతా కూడా నీ మీద ప్రేమతో ఉన్నారు అని అనుకోవటం చాలా తప్పు తల్లి. నేను చాలా గొప్పదాన్ని, నాకు అన్నీ తెలుసు అనే అహంకార భావాన్ని తొలగించుకున్నట్లయితే నీకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. నువ్వు నా ప్రియమైన బిడ్డవమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే నీకు ఇష్టమైన వ్యక్తితోటి వివాహం జరుగుతుంది తల్లి. వివాహం జరిగిన తర్వాత తప్పకుండా నా షిరిడీకి వచ్చి నా దర్శనం చేసుకుంటావమ్మా. ఇకపై నీ జీవితం అంతా కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది తల్లి. ఇప్పుడైతే మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నీకు మానసికకరమైనటువంటి బాధ చాలా ఎక్కువగా ఉందమ్మా. ముందు నువ్వు దాని నుంచి బయటికి రా. నువ్వు బాధపడటంలో ఒక అర్థం ఉంది తల్లి, నేను కాదు అని అనను. ఎందుకంటే నువ్వు ఎంతగానో ఒక వ్యక్తిని ఇష్టపడితే ఆ వ్యక్తి నిన్ను మోసం చేసి వెళ్ళిపోయారు కదా. నీ దగ్గర ఉన్న ధనం కూడా తను తీసుకువెళ్ళారు. నువ్వైతే ఇప్పుడు చాలా బాధలో ఉన్నావమ్మా. ప్రతిరోజు కూడా నాతో చెప్పుకుంటున్నావు, బాబా నేను ఎంతగానో నమ్మాను, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను, ఇప్పుడు ఇలా జరిగిందేంటి, నన్ను వదిలి వెళ్ళిపోయారేమిటి అని నువ్వు ఎంతో బాధపడుతూ విచారిస్తూ ఏడుస్తున్నావు. నీకొకటి చెప్పనా తల్లి, ఇదంతా ఇలా జరగటానికి మీ మధ్యన థర్డ్ పర్సన్ రావటం వల్లే ఇలా జరిగింది తల్లి. ఆ థర్డ్ పర్సన్ నీ వైపు నుంచి కావచ్చు, ఆ వ్యక్తి వైపు నుంచి కావచ్చు. ఆ వ్యక్తి ఎంట్రీతోటి మీ ఇద్దరి మధ్య గొడవలు అనేవి మొదలయ్యాయి. ముందైతే తల్లి నువ్వు బాధపడటం మానేసి ఆ మూడో వ్యక్తిని మీ నుండి దూరం చేయండి. ఎందుకంటే తను ఉండటం వలన మీ ఇద్దరిని ఎప్పటికీ కూడా కలవనివ్వదు. తను చెప్పుడు మాటలతోటి మీ ఇద్దరి జీవితాలతోటి ఆడుకుంటుంది తల్లి. కాబట్టి నువ్వు ఆ వ్యక్తిని ఎలాగైనా సరే తరిమి కొట్టు. నీకు నేను సహాయం చేస్తాను. ఆ వ్యక్తి ఎవరు అనేది నువ్వు ఆలోచించు తల్లి, అప్పుడు నీకే అర్థమవుతుంది. ఆ వ్యక్తి ఎప్పుడైతే మీ జీవితాల్లోంచి వెళ్ళిపోతుందో అప్పుడు మీ మధ్య ఉన్న మనస్పర్ధలు అయితే తొలగిపోతాయి తల్లి. మీరు కలిసి సంతోషంగా ఉంటారు. మీ బంధం వివాహ బంధంగా మారేలా నేను చేస్తాను తల్లి. ఇరువైపులా పెద్దల్ని ఒప్పించి మీ వివాహం జరుగుతుంది తల్లి. నీకు అంతా మంచి చేస్తానమ్మా. కాబట్టి నేను చెప్పినట్టుగా చెయ్యి. దిగులు పడటం మానేసి ఆనందంగా సంతోషంగా ఉండు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని గుర్తించు తల్లి. నీకు ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేస్తానమ్మా. నువ్వు దిగులు పడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.